ఎంతమంది వచ్చినా జగన్ అన్న జగన్ అన్నే జగన్ అన్నే గెలుస్తుడు.
మళ్ళీ నెక్స్ట్ ఆయనే వస్తారు డెఫినెట్ గా.
మేము వేసేది జగన్కే.
జగనే
వచ్చేది జగనే, చేసేది జగనే, అన్ని అన్ననే.
ఇస్తున్నారు, బాగానే ఉంది, జగనే రావాలంటే.
మాకు జగన్ అన్నే కావాలి, జగన్ అన్న అన్ని ఇస్తున్నాడు.
జగన్ గారి మాట ప్రకారం ఆయన లెక్క ఇది ఎప్పుడు మిస్ కాదు, గెలుస్తారు.
మాకు వచ్చేది మటుకు జగన్ అన్నే, మాకు జగన్ అన్నే కావాలి.
జగన్కే వేస్తాం.
రాష్ట్రంలో మాత్రం జగన్ ఉండాలి.
జగన్ వస్తేనే మళ్ళీ మాకు అన్ని పథకాలు మళ్ళీ ఉంటాయని మా నమ్మకం.
సీఎం మాత్రం జగనే.
జనాలంతా జగన్ అంటున్నారు, జగన్ అన్న ఎప్పుడు కూడా జనాలే అంటున్నారు.
మళ్ళీ జగన్ హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఆంధ్ర రాష్ట్రంలో ఏ ప్రాంతం తీసుకోండి, కోస్తా గానీ రాయలసీమ గానీ ఉత్తరాంధ్ర గానీ ఏ విభాగానికి తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని అందరూ సమర్థిస్తున్నారు.
జగన్ కి మా కంప్లీట్ వస్తాయి ఓట్లు.
జగన్ వస్తేనే బాగుంటది.
జగనే.
జగన్మోహన్ రెడ్డి చెప్పినవి చేశాడు కాబట్టి, సంక్షేమ పథకాలన్నీ అందినాయి కాబట్టి జగన్ గారు రావాలి.
ఇవాళ బడుగు బలహీన వర్గాలు మళ్ళీ పథకాలు అందాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి.
మళ్ళీ సీఎం జగన్ అవుతుండు, సింగిల్ గా వచ్చింది సింహం అని చెప్పు ఎవరికైనా.
ఈసారి ల్యాండ్ చేసేది మాత్రం జగనే.
మాలాంటి వాళ్ళు బతుకుతున్నామంటే కారణం జగన్ ప్రభుత్వం వచ్చాకే.
అతనే రావాలి, అతనే రావాలి.
నెక్స్ట్ కూడా సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు, అది కన్ఫర్మ్.